అమ్మమ్మ గారి రుచులకి స్వాగతం అండి. ములగాకు పప్పు ఇది ఆషాఢ మాసంలో తప్పనిసరిగా తినాలండి. చేసుకునే విధానము: ముందుగా కుక్కర్లో పప్పు పెట్టుకొని ఒక విజిల్స్ రానివ్వండి. అట్లా పొడి పొడిలాడుతూ ఉండాలి. అట్లాగే బాండీ పెట్టుకొని పొయ్యి నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత పోపులన్నీ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ ములగాకు చాలా మంచిదండి, తింటే ఐరన్ పడుతుంది, మనకి మోకాళ్ళ నొప్పులు కూడా ఉండవు. అదిగోండి, అట్లా మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని మూత పెట్టండి రెండు నిమిషాలు. మూత పెట్టిన తర్వాత ఇగో కందిపప్పు అట్లాగే ములగాకు కూడా వేసేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇది ఎంతో సింపుల్గా కూడా అవుతుందండి. వారానికి ఒకసారి మనం వండుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. అట్లాగే కొంచెం ఉప్పు కారం వేసుకొని బాగా పొడి పొడి ఆడేటట్టుగా కలుపుకోండి. అంతేనండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.